ప్రేమ నమ్మకమైన ప్రియపరలోక పరిశుద్ధవంతుడా, భూమి ఆకాశమును సృష్టించినటువంటి మహోన్నతుడా, మహాగణుడా, సజీవుడా, జీవము కలిగినటువంటి మా గొప్ప తండ్రి, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభువా. ఇదిగో మరి ఉదయకాల సమయంలో మీరు ఈ ఆరాధన వాక్యం కొరకు ప్రభువా నన్ను ఈ రీతిగా సిద్ధపాటు చేసినందుకై నీకు వందనాలు. ఇదిగో ప్రభువా, దీనురాలను బలహీనురాలను అయినప్పటికీ ప్రభువా నీ వాక్యం చేత నన్ను స్థిరపరిచినందుకై నీకు స్తోత్రం. ఇదిగో నీ వాక్యాన్ని విత్తబోచుండగా ఇదిగో నాకు ధైర్యాన్ని దయచేయమని, నా సొంత మాటల వలన కాదు కానీ నీ యొక్క మాటలు నా నోటి నుంచి నన్ను బలపరచమని మా ప్రభువును మా రక్షకుడు నాకు యేసే ఘనమైన శ్రేష్టమైనటువంటి నామంలో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్. బైబిల్ గ్రంథాన్ని తెరిచే ముందు చిన్న పల్లవి పాడుకో. బైబిల్ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినము పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. పరిశుద్ధ గ్రంథం నుండి యెషయా గ్రంథము యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము నలభై నాలుగో అధ్యాయము పద్నాలుగు నుండి ఇరవై ఒకటి వచనాలని మనము ఉత్తర ప్రత్యుత్తరముగా చదువుకుందాం. ఒకడు దేవదారు చెట్లను నరకవలెనని పూనుకొనును, శ్మశాన వృక్షమును గాని సరళ వృ సరళ వృక్షమును గాని సింధూర వృక్షములను గాని అడవి అడవి వృక్షములలో ఏదో ఒక దానిని తీసుకొనును. ఒకడు చెట్టు నాటగా వృక్ష వర్షము దాని పెంచును.
అగ్నితో స సగము కాల్చి ఉన్నాడు, కొదువ సగముతో మాంసము వండి భక్షించి ఉన్నాడు. తిని తృప్తి పొందగా చలి కాచుకొనుచు, ఆహా, చలి కాచుకొంటిని, వెచ్చగా ఉన్నది అని అనుకొనుచున్నాడు. వారు వివేచింపరు, గ్రహింపరు, చూడకుండునట్లు వారి కన్నులు కప్పబడెను, గ్రహింపకుండునట్లు వారి హృదయములు మూయబడెను. వాడు బూడిద తినుచున్నాడు, వాని మనస్సు మోసపోయినదై తప్పుదారిని వాని తీసుకుని పోవచ్చున్నది. వాడు తన ఆత్మను రక్షించుకొన జాలడనియు, నా కుడి చేతిలో అబద్ధమున్నది గదా అనియు అనుకొనుటకు వానికి బుద్ధి చాలదు. చాలండి. దేవుడిచ్చిన ఈ కొద్ది మాటలను దేవుడు దీవించును గాక కదండి. యెషయా గారితో తండ్రి అయిన దేవుడు దర్శనముల ద్వారా చెప్తున్నాడు అన్నమాట. యాకోబు, ఇశ్రాయేలు, వీటిని జ్ఞాపకము చేసుకునుము, నీవు నా సేవకుడవు, నేను నిన్ను నిర్మించి తిని. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను అని యెషయా యెషయా ప్రవక్తతో చెప్తున్నాడు తండ్రి అయిన దేవుడు దర్శనాల ద్వారా కదండి. కదా పై వచనాలు మనం చూసుకున్నట్లయితే ఈ లోకంలో అనేక చోట్ల మనం చూస్తున్నాం కదా. ఏ పదిహేనవ వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, ఒకడు కట్టెలు ఒకడు పొయ్యి కట్టెలను వాటి వాటిని ఉపయోగించును, వాటిలో కొంత తీసుకొని చలి కాచుకొనును, నిప్పు రాజపెట్టి రొట్టె కాల్చుకొనును, ఒక ఒక తుండు తీసుకొని దానితో ఒక దేవతను చేసుకొనును, దానికి నమస్కారము చేయును, దానితో ఒక విగ్రహమును చేసి దానికి సాగిలపడును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం లోకంలో చూస్తున్నాం, ఎందుకంటే భయంకరమైనటువంటి దినముల్లో మనం ఉన్నాం. ఎందుకంటే మనము కూడా ఒకానొక దినములో ఇలాంటి వాటిని మనం ఆరాధించినటువంటి వారము, తెలియక మనం వాటిని సాగిలపడినటువంటి వారము కదండి. ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే ఇది కేవలం దేవుడిచ్చిన బుద్ధి, దేవుడిచ్చిన జ్ఞానము, దేవుణ్ణి మనము వెతికినాము కనుకనే ఈరోజు మనం ఇక్కడ ఉన్నాం కదా. అది ఇది అందరికీ చెప్పవలసిన రీతిగా మనం ఉన్నాం కదా. మరి చూస్తే ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క వీధిలో కదా కొత్త కొత్త దేవతలను మనం చూస్తున్నాం. ఇంకా భయంకరమైన భయంకరంగా మారుతుందేమో లోకం, మనం చెప్పలేం. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, అగ్నితో సగము కాల్చి ఉన్నాడు, కొదవ సగముతో మాంసము వండి భక్షించి ఉన్నాడు, తిని తృప్తి పొందగా చలి కాచుకొనుచు, ఆహా చలి కాచుకొంటిని వెచ్చగా ఉన్నది అని అనుకొనుచున్నాడు. దానితో మిగిలిన సగము దానిలో మిగిలిన భాగముతో తనకు దేవతగానున్న విగ్రహమును చేయించుకొనును, దాని ఎదుట సాగిలపడుచు నమస్కారము చేయుచు, నీవే నా దేవుడవు, నన్ను రక్షించుమని ప్రార్థించును అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. అడవిలో ఉన్న ఒక వృక్షాన్ని తీసుకుంటున్నాడు, దానితో మరి అది అగ్నిలో సగం కాలు కాల్చబడింది. మరి ఆ వృక్షంలో మరి కట్టెలుగా కొంత వాడుకుంటున్నాం, మరి ఆ కట్టెల్లో వండుకున్నటువంటి రొట్టెను మనం తీసుకుంటున్నాం. ఆ సగము కాలిన మొద్దుతో దేవతను తయారు చేసి నీవే నా దేవుడవు, నీవు నన్ను రక్షించమని ప్రార్థిస్తున్నా కదా. మనం చూస్తున్నాం కదా, వారికి తెలియదు, తెలియకయే మరి అటువంటి వాటిని చేసుకుని మరి ఆరాధిస్తున్నారు. ఈరోజు మనకి ఈ యొక్క క్ష సమయంలో మనం ఇక్కడ ఉన్నామంటే దేవుని బుద్ధి, దేవుని జ్ఞానము మనకి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. అందుకే అంటున్నాడు, ఎవడునూ ఆలోచన చేయడు, నేను అగ్నిలో సగము కాల్చి తిని, నిప్పుల మీద వేసి రొట్టె కాల్చి తిని, దానితో మాంసము వండుకొని భోజనం చేసి తిని, మిగిలిన దానిని తీసుకొని దానితో హేయమైన దానిని చేయుదునా, చెట్టు మొద్దుకు సాష్టాంగపడుదునా అని ఎవ్వడును ఆలోచింపడు. యోచించుటకు ఎవ్వనికి తెలివి లేదు, వివేచన లేదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. మరి అలాంటివంటి భయంకరమైనటువంటి స్థలంలో మనం ఈరోజు లేము. ఈరోజు నిజమైనటువంటి దేవుని ఆలోచించుటకు దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప సమయం. అందుకే చూడండి ఇరవై వచనం, వాడు బూడిద తినుచున్నాడు, వాని మనస్సు మోసపోయినదై తప్పుదారిని వానిని తీసుకొని పోచున్నది. వాడు తన ఆత్మను రక్షించుకొన చాలడనియు నా కుడి చేతిలో అబద్ధం ఉన్నది గదా అనియు అనుకొనుటకు వానికి బుద్ధి చాలదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి.
అటువంటి దేవతలు ఈ లోకంలో ఎన్ని సంపదల కోసము, ఆస్తుల కోసం, ఐశ్వర్యాల కోసము ఈ లోకంలో అటువంటి వాటిని పూజించటానికి ప్రజలు మరి అనేకులు ఉన్నారు. మరి ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే ఇది దేవుని మార్గము. అందుకే మరి దేవుడు సెలవిస్తున్నాడు, నా మార్గము ఇరుకైన మార్గము, అందులో ప్రవేశించువారు కొందరే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకే ప్రసంగి గారు అంటున్నారు బుద్ధి గురించి. ప్రసంగి గ్రంథము చూద్దాము. ప్రసంగి గ్రంథము పదో అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూసుకున్నట్లయితే, బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలకొట్టును కదండి. ప్రసంగి గారు అంటున్నారు బుద్ధిని గురించి. బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును, కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలకొట్టును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనము కదా ఇక్కడ నుండి మనం అటువంటి చోటుకి వెళ్ళి ఉంటే మరి బుక్కవాని తైలములో చచ్చిన ఈగ పడుట చేత అది ఎంత కంపు కొడుతుందో మన ప్రవర్తన విషయంలో కూడా అంతే కంపు కొడుతుందట మనం కదా. అందుకే మనమున్న స్థలంలో ఎటు కుడికి కానీ ఎడమకి కానీ తొలగిపోకుండా మన బుద్ధిని జాగ్రత్తగా కాపాడుకొనుటకు దేవుని వాక్యం దేవుని వాక్యం చేతనే మనం బలపడగలం. అందుకే కదా అన్యులు ఎంత ఏం చేసినా వారిని ఎవ్వరిని ఏమనరు, కానీ మనం ఒక్క విషయంలో ఒక్క విషయంలో తప్పిపోయామనుకో అందరి వేలు మనల్నే చూపిస్తాయి. ఈ ఫలానా అక్క అక్కడుంది కదా, ఈరోజు ఇక్కడికి వచ్చింది. మన ఎదుట చెప్పకపోవచ్చు, కానీ మన వెనకాల ఎంతో మంది దేవుని నామమును దూసి అక్కడ మనం మనం వెళ్తాం, కానీ మన వల్ల దేవునికి ఘనత పోతుంది. అందుకే ఘన బుద్ధిహీనత, బుద్ధి బుద్ధి లేకుండా చేసిన పనులు మరి త్రాసులో ఉంచితే ఒక పక్క జ్ఞానము, ఒక పక్క ఒక పక్క బుద్ధి, ఒక పక్క బుద్ధిహీనత పెడితే కదా అది జ్ఞానమును ఘనతను తేల కొడుతుందట. ఒక్క ఒక్క మిస్టేక్ వల్ల మన ప్రవర్తన, మన మన ప్రవర్తన మొత్తం చెడిపోతుంది అని దేవుని ప్రసంగి గ్రంథములో మరి ప్రసంగి గారు చెప్తున్నారు. కనుక మనమే రీతిగా ఉన్నాం దేవుని విషయంలో? బుద్ధి కలిగి ఉన్నామా, లేక మనం కూడా మన ఆలోచనలో చెడిపోయి ఉన్నామా, మన ఆలోచనలో పడిపోయి ఉన్నామా అన్నది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే యాకోబు, ఇశ్రాయేలు మీరు జ్ఞాపకం చేసుకునుము అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. కనుక మనము చాలా జాగ్రత్తగా ఉండాలి. లోకంలో మనకి ఏం ఉన్నా లేకపోయినా, ఎన్ని శ్రమలు వచ్చినప్పటికీ మన బుద్ధి దేవుని వైపే ఉండాలి. మరి మనము దేవుని ఘనపరిచే వారంగాను, మరి ఆయన ఘనతకు మనము ఇంకా హెచ్చింపబడే వారంగానే ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి కొద్ది వాక్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.